ఏవండి ఏవండి లేవండి.
ఏమైంది? ఆర్డర్ వచ్చిందా?
కాదండి, వాషింగ్ మిషన్ పని చేయట్లేదు.
అబ్బా, ఇప్పుడు దానికేమైందే?
ఏమో అండి, సడన్గా వర్క్ అవ్వట్లేదు.
సర్లే, రేపు మెకానిక్ని పిలిచి రిపేర్ చేపిద్దాంలే.
అంటే మీరు రేపు ఆఫీస్కి వేసుకెళ్ళడానికి బట్టలు లేవండి. మీ బట్టలన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి లిక్విడ్ వేసాక తెలిసింది వాషింగ్ మిషన్ పని చేయట్లేదని.
సర్లే, ఇడిచిన బట్టలు ఉంటాయిగా, అవి వేసుకొని వెళ్తాలే.
<chuckles> అంటే అవి కూడా వేసేసాను.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
మీరెళ్ళి ఉతక.
ఏం నేనా?
ఆ! <laughs> పెళ్ళికి ముందు నీకోసం అది చేస్తా ఇది చేస్తా అన్నారు, పెళ్ళి తర్వాత పట్టించుకోడు.
నీ మోనోలాగ్ ఆపు.
హ్మ్.
నాకు ఇవాళ కాన్సెప్ట్ మొత్తం క్లియర్గా అర్థమైందే. నువ్వు నాతో పని చేపియాలని ఫిక్స్ అయి కూర్చున్నావు అంతే కదా?
హుహు.
సరే, దాంట్లో ఏముంది, చేసుకుందాం పదా. అవ్వా, ఆఫీస్లో నా బాసు, ఇక్కడ నా పెళ్ళాం.
బాగా ఉతకండే. రోజు నాతో ఉతికిస్తారు కదా, ఇప్పుడు మీరు ఉతకండి బాగా.
అమ్మా, హ్యాపీయా?
ఆ! అండి.
సాటిస్ఫైడా?
హ్మ్.
సరే, నేను బాగా టైర్డ్ అయిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
ఆ! హ్మ్.
మళ్ళీ రేపు పొద్దునే ఆఫీస్కి వెళ్ళాలి.
హ్మ్.
నేను వెళ్తున్నా.
హ్మ్. ఎలా పడుకుంటావో నేను చూస్తా.
ఏంటి ఎన్నున్నాయి? సెల్ఫ్లో ఉండాల్సిన అన్ని సింక్లోనే ఉన్నట్టున్నాయి. రోజు క్లీన్ చేయట్లేదా?
ఆ! రోజు కడుగుతున్నా అండి.
మరి ఇన్నెందుకున్నాయే?
అంటే రెండు రోజుల నుంచి వీటిని కడగలేదండి.
సరే, వంటకు కావాల్సింది మాత్రమే కడుగుతాను.
హ్మ్. హా, సరే అండి. ఇది రైస్ బౌల్ కడగరా?
సరే. Happy?
హా! అండి.
Are you satisfied?
హ్మ్.
నేను బాగా టైర్డ్ అయిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
అవును. హా!
మళ్ళీ రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా.
హ్మ్.
వంట లేపు.
హా! హా, సరే అండి. హమ్మయ్య! హ్మ్. హ్మ్.
అబ్బా, ఎంత సుఖంగా ఉందో ఇప్పుడు.
హ్మ్.
ఆ? కరెంటు పోయింది. నీ అవ్వ, నేను పడుకున్నప్పుడు అలా ఏదో ఒకటి జరుగుతుంది. ఉన్నది ఒక వీకెండ్. ఒసేయ్ బృందా!
తిక్క కుదిరింది ఎదవకి. ఏంటి నేను చేసిన పనికి నన్ను తిట్టుకుంటున్నారా? వారంలో సిక్స్ డేస్ మగాడికి జాబ్ చేయడం ఎంత రెస్పాన్సిబిలిటీయో ఆ ఒక్క రోజు వైఫ్తో టైం స్పెండ్ చేయడం కూడా అంతే రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ మీకు గుర్తుంటే ఓకే, లేకపోతే మా పిల్లలు ఇలా గుర్తు చేస్తారు. హ్మ్.